Introduce the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill 2024.
The question is that the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill 2024 be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, ayes have it. The motion is carried and the bill is introduced. Honorable Speaker,
దీన్ని కొద్దిగా లాగించండి సార్.
I request the Minister for Municipal Administration and Development to move the motion on behalf of Chief Minister for taking into the consideration of the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill 2024.
సార్ చెప్పేస్తే
Minister, move.
Speaker sir, I beg to move that the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill 2024 be taken into consideration.
Motion moved. The request is that the Andhra Pradesh Advocates Welfare and Amendment Bill 2024 to be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is considered. I shall now.
Sir ఏమన్నా చెప్తారమ్మ దాని బిల్లు గురించి?
అధ్యక్ష, 2014 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు విభజించబడిన దృష్ట్యా మరి 2019 సంవత్సరంలో ఇదివరకటి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ విభజన ఫలితంగాను 13 జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ముగ్గురు సభ్యులు నామనిర్దేశము చేయుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టము 1987 ప్రస్తుతము నాలుగవ సవరించబడి ఉన్నది. 13 జిల్లాలను కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. బార్ కౌన్సిల్ యొక్క కాల వ్యవధి బార్ కౌన్సిల్ 5 సంవత్సరాలకు మించి పొడిగించిన వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకొని బార్ కౌన్సిల్ను ఎన్నుకోబడిన సభ్యులు పొడిగించిన కాల వ్యవధి మేరకు కొనసాగించుటకు గాను చట్టానికి సవరణ చేయవలసిన అవసరం ఉన్నది. బార్ కౌన్సిల్ సభ్యులు పదవిని కలిగి ఉన్నందుకు 5 సంవత్సరములు విహిత కాలావధి ముగిసిన పిదప న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ద్వారా దరఖాస్తులకు క్లెయిమ్ మొత్తాలను గ్రాంట్ చేయుటలో జాప్యాన్ని నివారించుటకు బార్ కౌన్సిల్ యొక్క పదవీ కాల పరిమితిని ఖాయపరచుటకు ప్రధాన చట్టంలోని 444 పరిచ్ఛేదయమును సవరించవలసిన అవసరం ఉన్నదని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. న్యాయవాదుల సంక్షేమం కొరకు నిధులను కల్పించుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం ప్రకారం ప్రయోజనములను పెంచవలెను. న్యాయవాదుల వర్గం నుండి అభ్యర్థనలను మరియు డిమాండ్లను పరిశీలించిన పిదప వ్యాజ్య కాలీన దరఖాస్తులను మరియు వివిధ పిటిషన్లపై అతికించవలసిన 20 రూపాయల న్యాయవాదుల సంక్షేమ నిధి స్టాంపును ప్రవేశపెట్టగలను. ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం 2023 ద్వారా కొత్త 12B పరిచ్ఛేదమును చొప్పించుటకు జరిగినది మరియు అది 1/6/2023 నుండి అమల్లోకి వచ్చినది. 12B పరిచ్ఛేదమును అమలు చేసిన పిదప ఆంధ్రప్రదేశ్లోని కొన్ని బార్ అసోసియేషన్లు, ఐఏలు మరియు ఎంపీలపై రూపాయలు 20ల స్టాంపును అతికించుటకు తమ ఇబ్బందులను వ్యక్తపరచుట జరిగినది. అందుచేత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అన్ని బార్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన అందులో అత్యధిక బార్ అసోసియేషన్లు మరియు వకాలత్ హాజరు మెమోపై అతికించవలసిన స్టాంపు విలువను ప్రస్తుతము రూపాయలు 100ను పెంచమని మరియు 20ను స్టాంపు అతికించుటకు నిలిపివేయమని సూచించినది. బార్ అసోసియేషన్ల సూచనలు మరియు పరిశీలన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఈ క్రింది విధముగా తీర్మానించడమైనది. ప్రధాన చట్టంలోని 12B పరిచ్ఛేదమును రద్దు చేయుటకు మరియు న్యాయవాదుల మరియు వారి గుమాస్తాల సంక్షేమ నిధి స్టాంప్ విలువను ప్రస్తుతము 100 నుండి 250కు పెంచుటకు, అందులోనూ 228 రూపాయల మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెను మరియు 22ను ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్తా సంక్షేమ నిధిని జమ చేయవలెను.
స్కిప్ చేసాను సార్. చాలు చాలు, చివరి.
పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని 43G, 44, 12, 12A పరిచ్ఛేదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని 12B పరిచ్ఛేదమును వదిలివేయుటకు సిఫారసులు చేసినవి. తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం 1987లో మరియు సవరించాలని నిర్ణయించడమైనది. ఈ బిల్లుపై లక్ష్యాలను సాధించుటకు ఉద్దేశించడమైనది.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, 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 నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు.
I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 5. Clause 1 enacting for enacting formula title, and they are before the House. The first read clause there is no enacting formula in clause title. Please say yeah.